జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్. నేను వైష్ణవి, వార్తలకు స్వాగతం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మట్టా రాగమయి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మట్టా దయానంద్
మట్టా దయానంద్ గారి నాయకత్వం, మట్టా రాగమయి గారి నాయకత్వం, మట్టా రాగమయి గారి నాయకత్వం, కరిముల్లా గారి నాయకత్వం, కరిముల్లా గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం,
రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని.
నేను కాంగ్రెస్ అభ్యర్థిని, నేను పద్దం కృష్ణ కుమార్ని సర్పంచ్గా నిలబడ్డాను. ఈ ఊరిని గెలిపించితే ఊరిని మీద అన్ని చేస్తాను. రోడ్లు, కాలనీళ్ళు, పనులు అన్ని ఇందిరమ్మ పనులు చేపిస్తాను.
వీధి వీధి లైట్లు కానీ, వీధి లైట్లు కానీ, వీధి పంపులు కానీ,
వీధి కానీ, వీధి పంపులు కానీ, పొలాలు పోవటం రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఊళ్ళోకి అని
రోడ్లు, సీసీ రోడ్లు, ప్రతి విషయంలో
నాగమయ్య గారిని అభ్యర్థి గారిని నాగయ్య గారిని అభ్యర్థిని నిలబెట్టిన నేను సర్పంచ్ గారిని వాళ్ళు సపోర్ట్తోనే ఈ పనులను చేయడం జరిగింది, చేస్తాను. నన్ను గెలిపించండి అని అందరినీ వేడుకుంటున్నాను.
రాగమయి గారు బలపరిచిన మన పద్దం కృష్ణకుమార్ గారిని మేము నిలబెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారి సపోర్ట్తో కానీ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మేము సపోర్ట్ చేస్తున్నాం. అయితే ఈ గ్రామానికి కావాల్సిన పొలాలు, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, మరుగుదొడ్లు కానీ, ఏదైనా కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఏదైనా కానీ వెనకబడి ఉన్న దాన్ని గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే దృష్టిలో ఉంది. మట్టా రాగమయి గారి అంతా ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైనా కానీ మొత్తం ఏదైనా కానీ ప్రజల సమస్య వస్తే అండగా దండగా నిలబడి అందరికీ అండగా దండగా నిలబడాలని కోరికతో మేము పద్మ కృష్ణ కుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. వార్డు మెంబర్ల దగ్గర నుంచి కృష్ణ కుమార్ గారితో కలిసి పనిచేసి మేము గెలిపించుకొని ఊరిని డెవలప్మెంట్ తీసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో ఈ మిగిలిపోయిన పనులన్నీ వెనకబడ్డ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదంలో నడిపిస్తామని అసైన్మెంట్ పట్టాలు కానీ మొత్తం ఏదైనా కానీ ఊరి సమస్యలో చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా ఊరికి మేము సహాయ సహకారాలు అందిస్తూ మేము కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కలిసి పద్దం కృష్ణకుమారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఊరికి మంచి మేలు అభివృద్ధి పదంలో అభివృద్ధి పదంలో నడిపిస్తామని కోరుకుంటున్నాం.
మట్టా రాగమయి గారి నాయకత్వం, దయానంద గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, జై తుమ్మలన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కరీముల్లా గారి నాయకత్వం, కరీముల్లా గారి నాయకత్వం, జై పద్దం కృష్ణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.